నమస్కారాలు ఈ రోజున ఈ ముసలి తల్లి పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి చూడండి తన కొడుకు గురించి మూడు రోజుల నుంచి పచ్చి నీళ్లు మంచి పచ్చి మంచినీళ్ళు ముట్టుకోకుండా ఆ తల్లి అంబేద్కర్ ఫోటో పక్కన సొమ్మసిలి పడు ఆ పక్కన సోదరుడు జనపల్లి సుబ్బరాజు అతను కూడా తల్లిని అంట పెట్టుకుని మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాడు నేను అడుగుతున్నాను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను న్యాయస్థానాలను అడుగుతున్నాను సమాజాన్ని అడుగుతా ఉన్నాను కనికరం దయా ధర్మం ఏమి లేవా ఎందుకు చేస్తున్నారు వాళ్ళు ఏ పాపం చేశారని ఈ రకంగా ఉన్నారు చిన్న కేసు త్రీ నాట్ సెవెన్ కూడా పెట్టకూడదు కేసు జగన్ కి మంచి జరగాలని చెప్పి ఒక తప్పుడు ఆలోచన అతనికి మంచి జరిగితే ఇతనికి రావాల్సిందే జనపల్లి శ్రీనివాసరావు అవసరం కాదు కోరిక కనీసం జగన్ అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోలేదు ఫ్లైట్ లో వెళ్ళిపోయాడు హైదరాబాద్ లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు ఆ కుర్రోడిని జైల్లో పెట్టి ఐదు సంవత్సరాలు జడ్జిలు మీకు డిస్క్రిషన్ రావచ్చు ఒక బెయిల్ ఇవ్వడానికి ఆ యొక్క బాధితుడు రాకపోతే జగన్ బాధితుడు కాబట్టి బాధితుడు రాకపోతే ఆ బాధితుడు వాంగ్మూలాన్ని తీసుకోకుండానే మీరు బెయిల్స్ ఇస్తున్నారు అన్ని కేసుల్లోనూ ఈ ఒక్క కేసులోనే వాంగ్మూలం ఎందుకు తీసుకోవాలి న్యాయ కోర్టును అడుగుతున్నాను నేను ఐదు సంవత్సరాలు ఈ భారతదేశంలో ఒక త్రీ నాట్ సెవెన్ సెక్షన్ కి అది కూడా త్రీ నాట్ సెవెన్ కి గ్రీవియస్ ఇంజురీస్ ఉండాలి కానీ జస్ట్ ఇలాగా చిన్న కోత కోసిన కెత్తి కత్తి కేసులో క్లీనా పెట్టి ఆ కేసులో ఐదు సంవత్సరాలు బయలుదేరకుండా ఉన్న పరిస్థితి భారతదేశంలో ఏ కేసులో ఉందా మీరే ఆలోచించండి వ్యవస్థలను అడుగుతున్నాను నేను ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటే సిగ్గుచేడు ఎందుకంటే ఆ కుర్రోడితో నలభై ఎనిమిది రోజులు నేను జైల్లో ఉన్నాను ఫార్టీ ఎయిట్ డేస్ రోజు నన్ను వాడు చాలా మంచి కోరాడు అతను ఎంత మంచి కోరాడు అంటే చాలా శుభ్రంగా ఉండేవాడు జైల్లో చాలా టైం ఉండేవాడు చదువుకునేవాడు అలాగే డిగ్రీ కంప్లీట్ చేశాడు నాకెప్పీర్ అవుతున్నాడు ఒక్క చెడు అలవాటు కూడా లేదు జైల్లో కూడా ఎంతో శుభ్రంగా ఎంతో నీట్గా ఎంతో సంస్కారవంతంగా ఉండడం నేను చూశాను ఎందుకయ్యా నువ్వు చేసావు ఇలాగా అని అడిగితే నాకు జగన్ అంటే పిచ్చి అభిమానం అండి నేను కూడా ఫేమస్ అవుదాం జగన్ కూడా నా వల్ల తప్పకుండా విజయం వస్తుందని చెప్పి నేను చేశానండి నాతో చెప్పాను పొరపాటు పని పనిచేశాను సార్ మీరు బయటకు వెళ్ళిన తర్వాత నా దగ్గర జోగులో రాసుకున్న ఒక ఉత్తరాన్ని ఎన్ఐ స్వాధీనం చేసుకున్నారండి పద్దెనిమిది పేజీల ఉత్తరం రాశారండి దాంట్లో దళితుల గురించే రాశాను అది బయట పెట్టించండి సార్ నా ఇంటెన్షన్ అన్న తెలుస్తుంది అంటే ఇప్పుడు దాకా ఎన్ఐళ్ళు ఉత్తరాన్ని బయట పెట్టారు నేను చాలా సార్లు విజ్ఞప్తి చేసి కాబట్టి ఎన్వసి ఇచ్చితే సరిపోద్ది అంట రాత్రి నుంచి లాయర్ కూడా కనపట్టలేదు అంటున్నారు మరి మరి ఉన్నాడా ఫేస్బుక్ లో నేను చూసాను ఉన్నారంట కానీ ఒక విషయం చెప్తున్నాను ఇంత క్షోభ పెట్టకూడదు ఒక ముసలి తల్లిని ఒక పేద కుటుంబాన్ని ఇంత క్షోభ పెట్టకూడదు అమలాపురం నియోజకవర్గంలో అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉమ్మడి వర్గం నియోజకవర్గంలో లంక తానే లంక సంబంధించిన కుటుంబం ఏంటి వ్యవసాయ కూలీల ఆధారిత కుటుంబం ఇటువంటి కుటుంబాన్ని క్షోభ పెట్టడం వ్యవస్థలకు మంచిది కాదు పోలీసు వ్యవస్థ అనివ్వండి న్యాయ వ్యవస్థ అనివ్వండి లేకపోతే ప్రభుత్వ వ్యవస్థ ఉన్నవ్వండి ఇమీడియట్గా అబ్బాయికి బెయిల్ ఇచ్చి ఇది హైకోర్టు సుమోటాగా తీసుకుని ఇమీడియట్గా అబ్బాయికి బెయిల్ ఇచ్చి వీళ్ళ యొక్క కోరికను తీర్చి ఆ తల్లిని అబ్బాయి చూసేటట్టుగా బతికేటట్టుగా ఆ తల్లిని వెంటనే తీర్పుకోమని కోరుతా ఉన్నా థ్యాంక్ యూ